నమస్కారం. విభజన విషవృక్షం ఏడవ ప్రసంగానికి స్వాగతం. ఈ బ్యాక్గ్రౌండ్ ఇమేజ్లో ఆ మూలకున్న ఒక బొమ్మను చూసారా? అదేమిటో మీకు తెలుసా? ఇది ఒక తలుపు గొళ్ళెం. భారతదేశ సాంస్కృతిక విధ్వంసానికి ఇది తొలి ఆనవాలుగా భావించవచ్చు. ఇస్లామీయులు ధ్వంసం చేసిన ఒకానొక మహానగరానికి చెందిన గుర్తు ఇది. ఇస్లాం రచించిన భారత ధ్వంస రచనకు దీన్ని కవర్ పేజీగా చెప్పవచ్చు. పద్దెనిమిది వందల తొంభై ఆరు తొంభై ఏడు సంవత్సరంలో స్కాట్లాండ్కి చెందిన పురాతత్వ శాస్త్రవేత్త హెన్రీ కజిన్స్ అప్పటి బ్రిటిష్ ఇండియాకు వచ్చి ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియాలో చేరాడు. వివిధ ప్రాంతాల్లో తవ్వకాలు జరుపుతున్న ఏఎస్ఐ పశ్చిమ భారత విభాగంలో ఇతనికి ఉద్యోగం లభించింది. వెస్ట్ ఇండియాలోని అనేక ప్రాంతాల్లో తవ్వకాలు జరిపిన బృందాల్లో ఇతను భాగస్వామిగా. ఇందులో భాగంగానే ప్రస్తుతం పాకిస్తాన్లోని hyderabad జిల్లాలో హెన్రీ బృందం పరిశోధన మొదలుపెట్టింది. ఎడారిగా ఉన్న ఒక ప్రాంతంలో ఒక పెద్ద కందకం లాంటి గుంత వీళ్ల తవ్వకాల్లో బయటపడింది. హెన్రీ బృందం అందులోకి దిగి చూసినప్పుడు అక్కడ ఒక ఇటుక కట్టడం కనిపించింది. దాన్ని మరింత లోతుల్లోకి తవ్వి చూసినప్పుడు ఎత్తైన ఇటుక గోడలు కనిపించాయి. ఈ ఇటుక గోడలన్నీ కూడా పదిహేను నుంచి ఇరవై అడుగుల ఎత్తు వరకు ఉన్నాయి. ఇవన్నీ మట్టి ఇటుకలు. ఇవాళ మనం చూస్తున్న ఇటుక సైజుల కంటే కూడా పెద్దవి. గమ్మత్తు ఏమిటంటే ఈ గోడలన్నీ కూడా భూమి లోపల ఎక్కువ లోతుల్లోకి వెళ్లకుండానే నిర్మాణమైనాయి. భూగర్భంలో కూడా ప్రాచీన భారతదేశపు తవ్వకాల్లో లభించిన రీతిలోనే పెద్ద సైజులో ఇటుకలు, వాటి మధ్యన మట్టి కూరిని ఆ గోడలు కనిపించాయి. పునాదుల నిర్మాణం కూడా ఇదే రకంగా ఉంది. సాధారణంగా మనం ఇరవై అడుగుల ఎత్తైన గోడ నిర్మించాలంటే భూగర్భంలో ఎంత ఫుటింగ్ వేస్తారో తెలియని విషయమేం కాదు. ఈ గోడలు ఉపరితలంపైనే ఎక్కువ ఆధారపడ్డాయి. అయినా అన్నేళ్ల పాటు నిలిచి ఉన్నాయి. ఈ గోడల మధ్యన ఇటుకకు ఇటుకకు గ్యాప్ వచ్చిన చోట కుండ పెంకులు, ఎముకలు, బొగ్గు, బూడిద, చిన్న చిన్న ఇటుక ముక్కలు, మట్టి ఇవన్నీ కలిగాల్సిన మిశ్రమాన్ని కూర్చారు. చాలా విశాలంగా, ఎత్తుగా, పొడవుగా ఉన్న ఈ గోడలను చూసినప్పుడు అక్కడక్కడ చాలా చాలా పెద్ద పెద్ద భవనాలే ఉన్నట్టు సులభంగానే అర్థమవుతుంది. హెన్రీ బృందం ఈ ప్రాంతంలోనే మరింత విస్తృతంగా పరిశోధన జరిపింది. ఈ పరిశోధనల్లో భాగంగానే అక్కడ ఒక బావి లాంటి కట్టడం కనిపించింది.
సిలిండర్ ఆకారంలో రెండు అడుగుల వ్యాసంతో ఈ బావి ఉంది. ఇవాళ మనం ట్యాంకుల నిర్మాణానికి రింగులు ఎట్లాగైతే వాడతామో అలాంటివే మట్టి ఇతర మెటీరియల్తో తయారు చేసిన రింగులతో నిర్మించిన బావి ఇక్కడ కనిపించింది. ఇందులో రింగుల చుట్టూ ఒక పైపు మాదిరి ఒక ఏర్పాటు ఉన్నది. ఆ ప్రాంతంలో తవ్విన కొద్దీ అనేక వెండి, రాగి నాణాలు, పాత్రలు, పళ్ళాలు, పాత భారతీయ శంఖాలు, మట్టి పెంకులు, రాతి పనిముట్లు అనేకం లభించాయి. ఇక్కడ చేతి కంకణాలు కూడా లభించాయి. ఇవి రెండు మూడు భాగాలుగా విడగొట్టి ఉన్నాయి. ఈ భాగాలను ఒక వైరు ద్వారా అనుసంధానం చేసి చేతికి ధరిస్తారు. మన దేశంలో ఇలాంటి కంకణాలు లేదా గాజులను ఇవాళకి ధరిస్తారు. ముఖ్యంగా బంజారా తెగకు చెందిన మహిళలు మణికట్టు నుంచి మోచేతి వరకు వీటిని ధరిస్తారు. Sindh Archaeological Survey of India పంతొమ్మిది వందల మూడు నాలుగు వార్షిక నివేదికలో ఈ అంశం గురించి మరింత వివరించింది. In quotes, both here and at deeper Gangro we found abundance of shells of sorts. They are scattered about, some of them very tiny, and in some places large areas are quite white from the quantities crushed and pulverized on the surface. From some of the excavations I got several old Hindu conch shells, some quite decayed, and great quantities of fragments of shell bangles made from these, the shell being cut across in sections and joined together with a wire. Such bangles are still worn, especially by the Banjara tribe, the arms of whose women are covered with them from wrist to elbow. In many cases, patterns were incised upon them, and as they have somewhat the appearance of ivory, Mister Bellasis mistook them for such. I have several large fragments of these shells, some completely cut away down to the spiral core. Ivory I did find in lumps in a room which must have been that of an ivory turner, since the pieces are partly turned, but the ivory is more or less disintegrated, whereas the shell seems to have suffered no harm whatever from long years of exposure or burial. Pakistan Archaeological Survey వెబ్సైట్లో ఈ తవ్వకాలు, అందులో బయటపడిన తవ్వకాల గురించి, పనిముట్ల గురించి, వస్తువుల గురించి మరింత సవివరంగా పేర్కొన్నది. Sindh Archaeological Survey of India పంతొమ్మిది వందల మూడు నాలుగు వార్షిక నివేదికలో దీని గురించి చెప్తూ, close to the large mound in the north west corner of the city is a curious deep narrow well. It is about two feet in diameter and is formed of deep Earthenware rings or cylinders placed one above another to form as it were a great vertical pipe. Each section is provided with flanges so as to prevent the one telescoping into the other అని వివరించింది. హెన్రీ కజిన్స్ నేతృత్వంలో బయటపడిన ఈ మహత్తర నగరం పేరు brahmanabad. దీని గురించి ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుందంటే, భారతీయ మహానగరాల్లో మహాద్భుతమైన సుసంపన్నమైన నగరం ఒకటి ఉండేదన్న కనీస సమాచారం కూడా మనకు లేకుండా పోయింది. మహమ్మద్ బిన్ ఖాసిం దేబాల్ పోర్టుతో పాటు ఈ నగరాన్ని నామరూపాలు లేకుండా చేసి భారతదేశంలో తొట్టతొలి ముస్లిం రాజ్యాన్ని స్థాపించాడు కాబట్టి దీని గురించి చర్చిస్తున్నాం. విభజన విషబీజం ఇక్కడే మొక్కై మొదలైంది, వృక్షంగా మారింది కాబట్టి దీని గురించి మాట్లాడు. అంతకుముందు brahmanabad ఏమిటో మనకు తెలియాలి. ఇది లోహానా వంశానికి చెందిన రాజధాని. ఆఘం లోహానా ఈ నగరాన్ని కేంద్రంగా చేసుకుని రాజ్యాన్ని పరిపాలించాడు. ఇక్కడి నుంచి సంపన్నమైన వ్యాపారం పర్షియా, నేటి ఐరోపా దేశాల దాకా విస్తారంగా సాగింది. వీళ్ళు క్రీస్తు పూర్వము మూడు వందల బీసీ ప్రాంతంలోనే brahmanabad ప్రాంతాన్ని పరిపాలించారు. వీళ్ల సామ్రాజ్యం నేటి పాకిస్తాన్లోని సింధ్ ప్రాంతం నుంచి గుజరాత్లోని కచ్ వరకు విస్తరించింది. వీళ్ళు తమను తాము అయోధ్య రామచంద్రుడి కుమారుడైన లవుడి వారసులమని చెప్పుకున్నారు. లవుడి పేరు మీదుగానే తమకు లోహానా అనే పేరు వచ్చిందని కూడా చెప్తారు. పాశ్చాత్య చరిత్రకారుడైన రిచర్డ్ బర్టన్ లోహానా వంశం గురించి కొంత సమాచారం ఇచ్చాడు. వీళ్ళ పేర్లు, ఆచారాలు, ఆహార్యాలు, మర్యాదలు, వేడుకలు అన్నీ కూడా పంజాబీలతో దగ్గరగా పోలి ఉంటాయి. దురెన్ కాప్లెనర్ రోవ్ అనే మరో చరిత్రకారులు కూడా లోహానా వంశం గురించి కొంత పరిశోధన చేసి వివరించారు. లోహానాలు పంజాబ్లో ఖత్రీలకు మధ్యన సారూప్యతలున్నాయని వీళ్ళు పేర్కొన్నారు. బలూచిస్తాన్లో ఉండే సరస్వత్ బ్రాహ్మణులను వీళ్ళు పూజారులుగా నియమించుకుంటారని కూడా పేర్కొన్నారు. లోహానాలు ఇప్పటికీ కూడా పంజాబ్, సింధు ప్రాంతాల్లో కనిపిస్తారు మనకి. వీళ్ళ మధ్యన సాధారణ వివాహాలు, సంబంధాలు కూడా కొనసాగుతుంటాయి. పురాణ కథనం ప్రకారం వరుణదేవుడు brahmanabad ప్రాంతంలోని రాథోడ్ రాజపుత్రులను శత్రువుల నుంచి రక్షించడానికి ఒక ఇనుప కోటను నిర్మించాడట. ఇరవై ఒక్క రోజుల తర్వాత ఆ కోట మాయమైపోయిందట. ఆ విధంగా వీరికి లోహానా అనే పేరు వచ్చిందని మరో కథనం చెప్తారు. వీరు ప్రధానంగా వ్యాపార సమాజం కాబట్టి వీళ్ళు తమను తాము వైశ్యులుగా చెప్పుకుంటారు. లవుడి వంశం కాబట్టి క్షత్రియులమని చెప్పుకుంటారు. లోహానా సామ్రాజ్యం అత్యంత బలమైన, శక్తివంతమైన రాజ్యం, గొప్ప సంపద కలిగిన రాజ్యం. అవి ఇక్కడ శిథిలాల్లో దొరికిన అమూల్యమైన నాణ్యాలే ఈ ఇక్కడ సుసంపన్నతను సంపన్నతను వివరిస్తున్నాడు. ఈ లోహానా రాజ్యాన్ని ఆరోర్ వంశస్థులు యుద్ధం చేసి ఆ తర్వాత ఆక్రమించుకున్నారు. ఈ ఆరోర్ వంశానికి చెందిన రాజే రాజా దాహిర్. ఈ దాహిర్నే మొహమ్మద్ బిన్ ఖాసిం హతమార్చాడు. వీరి వంశంలోనే మనకు మహాభారతంలో కనిపించే సౌవీర వంశానికి చెందిన మూలాలు కనిపిస్తాయి. మొహమ్మద్ బిన్ ఖాసింకు ముందు ఈ ప్రాంతంలో దాడులు చేసిన ముస్లింలు బ్రాహ్మణాబాద్ను స్వాధీనం చేసుకోలేకపోయారు. క్రీస్తు శకం ఏడు వందల పదకొండులో మక్రానా నుంచి దేబాల్ పోర్ట్ సిటీ దాకా దుర దురాక్రమణ చేసిన మహమ్మద్ బిన్ ఖాసిం brahmanabad నగరాన్ని సమూలంగా ధ్వంసం చేశారు. ఎనిమిదవ శతాబ్దంలో సింధ్ రాజ్యం అంతర్గత కలహాలతో అల్లాడిపోయింది. కొందరు రాజ్పుతులు, ముఖ్యంగా బౌద్ధులు రాజుకు సహకరించలేదు. మహమ్మద్ బిన్ ఖాసిం దీన్ని అవకాశంగా మలుచుకున్నాడు. ఈ రాజ్యాన్ని స్వాధీనం చేసుకున్నాడు. నగరంలో ఒక్క భారతీయ మూలాలున్న వ్యక్తి లేకుండా చేశాడు. అయితే మతం మారండి, లేకుంటే చచ్చిపోండి లేదా పారిపోండి, ఇదే సూత్రాన్ని పాటించారు. దారుణంగా అమలు చేశారు. కాశ్మీర్లో పండిట్ల విషయంలోనూ ఇదే సూత్రం అమలైందన్న విషయాన్ని ఇక్కడ గుర్తు తెచ్చుకోవడం అవసరం. వేల మందిని ఊచకోత చేశారు. మారణకాండ అంటే మామూలుగా చంపడం కాదు, చూసేవాళ్ళు తీవ్రంగా భయపడేలా తలలు నరికేసి విసిరేయడం, తమ ఖలీఫాకు బహుమతులుగా పంపడం, ఇట్లాంటి అత్యంత క్రూరమైన చర్యలకు పాల్పడ్డారు. రాజుల భార్యలను, కూతుళ్లను, కుటుంబ సభ్యులను బానిసలుగా మార్చి వేశ్యలుగా చేసి తమ ఖలీఫా తోఫాలుగా పంపించారు. ఈ రక్తపుటేరులపైనే అరబ్బుల సామ్రాజ్యం లేదా మీరనే ఇస్లాంల సామ్రాజ్యం ఏర్పడింది. ముందుగా చెప్పుకున్నట్టు భారత భూభాగంపై ఏర్పడిన మొట్టమొదటి ముస్లిం రాజ్యం ఇదే. brahmanabad నగరం పైన అరబ్బులు మరో నగరాన్ని నిర్మించారు. విచిత్రం ఏమంటే ఈ నగర నిర్మాణానికి brahmanabad శిథిలాల నుంచి తీసుకున్న ముడి సరుకునే వినియోగించారు. అప్పటిదాకా అక్కడ ఉన్న భారతీయ నిర్మాణ శైలి అంతా ఒక్కసారిగా మారిపోయింది. ఇస్లామిక్ కట్టడాల నిర్మాణ శైలి బ్రాహ్మణాబాద్కు పూర్తిగా ఇంపోర్ట్ అయింది. భారతదేశంలో ఇస్లామిక్ సాంస్కృతిక బీజాలు బ్రాహ్మణాబాద్లో పడ్డాయి. భారతదేశంలో ఇస్లాం విస్తరణలో ఇది ఒక కీలకమైన మలుపుగా మారింది. నగరం పేరు అల్ మన్సూర్గా మారిపోయింది. భారత్లో ముస్లిం చరిత్రలో ఈ నగర నిర్మాణం అత్యంత ప్రధానంగా చెప్పుకోవాల్సిన అంశం. అబ్బాసిద్ ఖలీఫాగా ఉన్న సమయం అంటే క్రీస్తు శకం ఏడు వందల ఐదు నుంచి ఏడు వందల ఎనభై రెండు మధ్యలో brahmanabad పునాదులపై నిర్మించిన mansoorah నగరాన్ని పట్టణ ప్రణాళిక ప్రకారం అభివృద్ధి చేశాడు. ఖలీఫా ఉమయ్యద్ సమయంలో సింధ్ గవర్నర్గా ఉన్న ఈ మన్సూర్ బిన్ జమూర్ పేరుతో ఈ నగరానికి పునాది పడింది.
సింధు ప్రాంతంలోనే బాను హబర్ అనే తెగకు చెందిన ఉమర్ బిన్ అల్ అబద్ అల్ అజీజ్ ఈ mansurah నగరానికి తొలి గవర్నర్గా ఎన్నికయ్యాడు. అల్ మన్సూర్ ఖలీఫా అయిన తరువాత ఈ నగరానికి గవర్నర్గా ఖలీద్ అయ్యాడు. మన్సూర్ నగరం అద్భుతమైన పండ్ల తోటలతో ఉండేదని చరిత్రకారులు చెప్తారు. కానీ ఇందుకు సంబంధించి ఎలాంటి ఆధారాలు అయితే లభించడం లేదు. ఈ brahmanabad అలియాస్ మన్సూర్ నగరం నుంచి మన దేశంలోకి ముస్లిం రాజ్య విస్తరణ ప్రారంభమైంది. మహమ్మద్ బిన్ ఖాసిం వారసులు సింధ్ నుంచి పంజాబ్ తదితర ప్రాంతాలకు విస్తరించాలని ప్రయత్నించారు. మన దేశంలోనికి ఇస్లాం విస్తరణ కాండలో ఇది అత్యంత కీలకమైన అతి ముఖ్యమైన సందర్భం. పంతొమ్మిది వందల నలభై ఏడు నాటి భారతదేశ విభజనకు, రెండు వేల ఇరవై మూడు నాటి విభజన రాజకీయాలకు ఇదే మూలం. మరో ప్రసంగంలో మరికొన్ని సంచలనాలు. ఇప్పటికి సెలవు. నమస్కారం.